యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్రైస్తవులు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాన్ని నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు ఈరోజు మనకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నేను మీ మధ్యలో ఉండి అద్భుతాలు చేస్తాను. అది ఎప్పుడు మీ మధ్యలో ఉంటానంటే, ఇద్దరు ముగ్గురు నా నామమందు ఎక్కడ కూడి ఉందురో, ఆ ప్లేస్ ఎక్కడైనా కానీ, ఏ ప్రదేశమైనా కానీ, అది ఇల్లైనా కావచ్చు, ఒకవేళ బజార్ అయినా కావచ్చు, లేదా ఇంకెక్కడైనా కావచ్చు, బ బస్సులైనా కావచ్చు, ట్రైన్లో కావచ్చు, విమానం కావచ్చు, ఎక్కడున్న నా నామందు మీరు ఎక్కడ కూడి ఉందిరో అక్కడ నేను మీ మధ్య ఉంటాను అనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎంతమంది? ఇద్దరు లేదా ముగ్గురు. చూడండి, ఎంతమంది ఉన్నా వారి మధ్య ఉంటాడు. ఉండడానికి లక్ష లక్షల కొంతమంది లక్షల మంది మా సంఘానికి వస్తారు, లక్షల మంది మాతో ఉన్నారు, వేలాది మంది మాతో ఉన్నారు, కనుక మా మధ్యలో దేవుడు ఉన్నాడు, మా మందిరంలో దేవుడు ఉన్నాడు అని అంటా ఉంటారు. చూడండి, ఇప్పుడు దేవుడు ఉన్నాడు. దేవుడు అన్నాడు, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందిరో. హల్లెలూయా. చూడండి, నీవు ఎంత మంది మధ్యలో ఉన్నా, ఎంత తక్కువ మంది, ఎక్కువ మంది మధ్యలో ఉన్నా, తక్కువ మంది మధ్యలో ఉన్నా కానీ దేవుడు ఇద్దరు ముగ్గురు నా నామందు మీరు కూడి ఉంటే అక్కడ నేను వారి మధ్య ఉంటాను. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎక్కడ కూడి ఉంటున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎక్కడ నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో జ్ఞాపకం చేసుకో. ఏ ప్రజలతో నువ్వు మాట్లాడుతున్నావో జ్ఞాపకం చేసుకో. చూడండి, దేవుని ప్రజలతో కూడి ఉన్నప్పుడు దేవుడు వారి మధ్యలో ఉంటాడు. నీవు ఎవరితో సహవాసం చేస్తా ఉన్నావు? ఈ లోకంతో, లోకపు స్నేహితులతో, వారితో కూడి వారితో సహవాసం చేస్తే దేవుడు మీ మధ్యలో ఉండలేడు. ఎక్కడ దేవుని పిల్లలు ఉంటారో, దేవుని సేవకులతో, దేవుని నమ్ముకున్న వారితో, సేవకులతో, సహవాస సంబంధులతో, సంఘబిడ్డలతో నీవు సహవాసం చేస్తున్నప్పుడు దేవుడు నీ మధ్యలో ఉంటాడు. నీ మధ్యలో ఉన్న దేవుడు ఏం చేస్తాడు? ఊరికే ఉండు ఊరికే ఉండేవాడు కాదు ఆయన. నీ మధ్యలో ఉండి ఏం చేస్తాడు? అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. నువ్వు ఊహకు అందని విధంగా దేవుడు నిన్ను బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడు ఇస్తున్నట్టు వాగ్దానం ఇదండి. ఇద్దరు ముగ్గురు నా నామమున, ఎవరి నామమున? నా నామమున. నువ్వు అంటావు, నీవు నా నాకు తెలిసిన బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, రక్త సంబంధులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళున్నారు, లేదా ఉన్నత అధికారి ఆ వ్యక్తి ఉన్నాడు, ఈ వ్యక్తి ఉన్నాడు, మా బంధువు, మా బావ, మా మామ, మా అత్త, మా కోడలు, ఇలా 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 అని చెప్పి సో అండ్ సో అని చెప్పి వాళ్ళ పేరు చెప్పుకుంటూ ఉంటావు. వాళ్ళు ఒకరు ఉన్నతమైన పదవిలో ఉండొచ్చు, కానీ వారి నామాన్ని బట్టి ఉండడాన్ని బట్టి నీకు అద్భుతాలు జరగవు. కానీ దేవుని నామాన్ని బట్టి నువ్వు కూడుకోవాలి. ఎప్పుడు మనం కలుసుకున్నా కానీ దేవుని నామాన్ని బట్టే కలుసుకోవాలి. దేవుని నామాన్ని బట్టే మనం ప్రార్థన చేయాలి. దేవుని నామాన్ని బట్టే మనం ఆరాధన చేయాలి. దేవుని బట్టే ముందుకు సాగాలి. అప్పుడు ఏమవుతుందంటే గొప్ప విడుదల మనం చూడబోతూ ఉంటాం. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరి ఎవరు ఎవరి కుటుంబంలో ఉన్న సమస్య ఏర్పడింది అనుకోండి, సమాధానం లేదు, గొడవ ఏర్పడింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? దేవుని నామాన్ని బట్టి వారి మధ్యలో మనం ప్రకటన చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆ కుటుంబంలో సమాధానం ఏర్పడ సంతోషం ఏర్పడుతుంది. ఈరోజు ప్రతి దేవుని కుమారుడు కుమార్తె చూడు, దేవుడు అద్భుతం చేయగల దేవుడు. ఎక్కడైనా అద్భుతం చేస్తాడు ఆయన. ఆ అరణ్యంలోనే ఆయన అద్భుతం చేస్తాడు, ఎడారిలోనే అద్భుతం చేస్తాడు, ఇంట్లోనే చేస్తాడు, మందిరంలో చేస్తాడు. ఎక్కడ నువ్వు బజార్లో ఉన్నా కూడా దేవుడు అద్భుత అద్భుతం చేయగల సామర్థ్యం కలిగాడు. కాకపోతే నీ సహవాసం ఎవరితో ఉంటున్నది జ్ఞాపకం చేసుకో. నీ సహవాసం ఎవరితో ఉంటున్నది? దైవికంగా ఆత్మీయంగా దేవుని పిల్లలతో నీ సహవాసం కొనసాగుతున్నదా, లేదా ఇతరత్ర విషయాలను బట్టి ఇతరత్ర మనుషులతో నువ్వు సంబంధం సహవాసం కలిగి ఉంటున్నావా? ఒకవేళ నీవు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం, నేను నీ మధ్యన ఉండి అద్భుతాలు చేస్తాను అని చెప్పిన దేవుడు ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతూ తెలియపరుస్తున్నాడు, అద్భుతమైన విషయాన్ని తెలియపరుస్తున్నాడు. మీ మధ్యలో నేను అద్భుతం చేయబోతున్నాను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి సుమారుగా ఇంకా ఇరవై వేల మందికి అందరు కలిస్తే అలా పంచిపెట్టడం గల కారణం దేవుడు వారి మధ్యలో ఉండి అద్భుతం చేస్తాడు. స్తోత్రం కలుగును గాక. ఆ గాలి తుఫాన్లో ఉన్నప్పుడు వారి శిష్యులు శిష్యులు శిష్యులతో పాటు యేసు వెళ్ళాడు, కానీ వారి మధ్యలోకి వచ్చిన దేవుడు అద్భుతం చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతం చేయడానికి నీ మధ్యకు వస్తున్నాడు, నీతో ఉండడానికి వస్తున్నాడు. నువ్వు దేవుని దేవుని నామాన్ని బట్టి ప్రార్థిస్తూ దేవుని పిల్లలతో సహవాసం కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఆరాటపడితే దేవుడు నీ మధ్యలోకి పరిగెత్తుకుంటూ వస్తాడు, అద్భుతం చేస్తాడు. కనుక ఇంత గొప్ప వాగ్దానం దేవుడిని తెలియపరుస్తున్నాడు. ఆ సహవాసంతో దేవుని పిల్లలతో దేవుని మందిరంతో అంటుకట్టబడి జీవించు, తద్వారా దైవిక దీవెన ఆశీర్వాదాలు మేలులు అద్భుతాలు పొందుకుందువు గాక. ఆమేన్. ఇంత గొప్ప వాగ్దానం మనం పొందుకొని ఆ విశ్వాసంతో మనం సాగుదాం. ప్రార్థన. మహాగణుడ పరిశుద్ధ ప్రేమ గల తనందున స్తోత్ర ముగ్గురు నామం ఎక్కడ కూడి ఎక్కడ కూడి ఉన్నా వారి మధ్యలో ఉంటా అన్నావు కదా ప్రభు తండ్రి, మా మధ్యలో మీరు నివాసం చేయండి, కనికరించి నీ ఆత్మతో నడిపించి నీ జ్ఞానం దయచేయండి, నీ ఆశీర్వాదాలు మెండుగా మాపై కుమ్మరించి వేడుకుంటున్నాం ప్రభు. నీకు వందనాలు స్తోత్రం చేసిన తండ్రి. ఈ దినమంతా ప్రభా ఏ మేము మా జీవిత అద్భుతాలు చూసినట్లుగాను మీతో సహవాసం చేయనట్లుగాను సహాయం దయచేయమని యా ప్రభా తండ్రి, కష్టంలో నష్టంలో బాధలు ఇరుకులో ఇబ్బందులు అనారోగ్యంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి వారి కుటుంబాలలో మీరే కలగజేసుకుని సహాయం దయచేసి మహిమా ఘనత ప్రభావం మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్టమైన కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం మా ప్రియా పరలోకమందున్న తండ్రి. ఆమేన్.